పవన్ కళ్యాణ్ గారిని, కూటమి ప్రభుత్వాన్ని నిత్యం విమర్శలు చేస్తూ, బూతులు తిడుతూ, సోషల్ మీడియాలో ఎవరైనా పథకాలు ఇలా అమలవుతున్నాయి, ఇలా అభివృద్ధి చెందుతుంది రాష్ట్రం అంటే నిత్యం బూతులే పురాణంగా పెట్టుకున్న పేటీఎం కార్యకర్తల్ని, జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది పెద్ద మనుషులను కూడా నేను ఒకటే అడుగుతున్నా. మీ ఇళ్ల ముందు రోడ్లువేస్తున్నారు,పథకాలు ఇస్తున్నారు, క్యాపిటల్ కడుతున్నారు, సెంట్రల్ ప్రాజెక్టు ఫండ్స్ తీసుకొచ్చి రాష్ట్ర అభివృద్ధి చేస్తున్నారు. ఇంకా ఏం చేయాలి? మీరు గత 5 సంవత్సరాలు ఇలాంటివి చెయ్యనందువల్లే కదా, దుర్వినియోగం చేసి నిధులన్నీ కూడా దారి మళ్లించినందువల్లే కదా మిమ్మల్ని పక్కన పెట్టి ప్రజలు ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. 175కి 175 గెలుస్తామని చెప్పి 151లో ఉన్న మిమ్మల్ని మధ్యలో 5 లేపేసి 11కి 2 పంగనామాలు పెట్టి ప్రజలు మూలన కూర్చోబెట్టారు. ఈ రోజు ఆ 11 కాపాడుకోవాలి అని అంటే నిత్యం ప్రజల్లో తిరుగుతూ ఏదైనా కూటమి ప్రభుత్వం దృష్టికి రాని సమస్య ఉంటే అది కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ప్రశ్నించి ప్రతిపక్ష హోదా లేదు.